బ్రాహ్మణ కొడు వాసులు రామనేని ఫౌండేషన్ వారిచే ఉచిత ప్రసాదం పంపిణీ జరుగుతున్నది. గల దీపస్తంభం దగ్గర మాత్రమే కొబ్బరికాయ కొట్టవలెను, పొంగల్ సమర్పించవలెను. దీపస్తంభం దగ్గర కొబ్బరికాయలు కొట్టరాదు, పొంగల్ సమర్పించరాదు. భక్తులు ఈ మార్పును గమనించగలరు. స్త్రీలు మీ వెంట వస్తువులను, ఆభరణాలను, చంటి పిల్లలను పదే పదే గమనిస్తూ ఉండాలి. కానుకలు, ముడుపులు హుండీలు మాత్రమే వెళ్ళను. అట్లు హుండీలు వేసిన మాత్రమే స్వామివారికి చేయను. దేవస్థానంలో చంటి పిల్లలను పదే పదే గమనిస్తూ ఉండాలి. స్వయం పోలీసు వారు మన మధ్య సంచరిస్తూ ఉన్నారు. భక్తులకు మనవి, దేవస్థానం ముందు భాగం గల దీపస్తంభం దగ్గర మాత్రమే భక్తులకు మనవి, దేవస్థానం ముందు భాగం గల పొంగల్ సమర్పించాలను. దేవస్థానం రద్దీగా ఉండటం వలన జేబు దొంగ ఉంటారు, జాగ్రత్త. స్త్రీలు మీ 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 వెంట వచ్చే పిల్లలను, బంగారు ఆభరణములను, సెల్ ఫోన్స్ పదే పదే గమనిస్తూ ఉండాలి.
నవయవ్వనాభ్యాం పరస్పరాశ్రమర్చనాభ్యాం నాగేంద్రకన్యాసకేతనాభ్యాం నమో నమః. శంకరపార్వతీభ్యాం నమః శివాయ సాంబాయ సగుణాయ సమానవే ప్రధాన ప్రణేతాయ సర్గస్యత్యంతహేతవే హేతవే సర్వశేన కల్మహక్షయహేతయాం శుభాభ్యాం శుభే శోభనముహూర్తే ఆద్య బ్రహ్మణః ద్వితీయపరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాకావేర్యా మధ్యప్రదేశే భగవదాలయే భగవత్సన్నిధో శ్రీ బాలకోటేశ్వర స్వామి దేవతా సన్నిధో అస్య యజమానయజమానస్యాః గోత్రాద్భవానాం నాంభానాం అస్య యజమానయజమానస్యాః
మా రావాలి.
ఎనగంటి గోత్రాద్భవస్య రామి రామినేని ధర్మ ప్రచారనామధేయస్య సహ కుటుంబాన సపుత్రకస్యాయుష్యాభిసిద్ధం సకల ఉన్నత వ్యాపారాభివృద్ధిరస్తు శ్రీ బాలకోటేశ్వర స్వామినః సంపూర్ణ అనుగ్రహసిద్ధిరస్తు యజమాన యజమానస్యాః ఎనగంటి గోత్రాద్భవస్య శ్రీనివాస్ నామధేయస్య సహ
అమ్మా నడవాలి, చూసుకుంటా నడవాలి, అక్కడి నుంచి చూసుకుంటా నడవాలి. మా అక్కడి నుంచి చూసుకుంటా నడవాలి, నడవండి మా, నడవాలి
శ్రీనిధి నామవత్యాః శ్రీజ్యోతి.
అమ్మా, నడవాలి.